Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము ఈస్ట్ని ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో ఈస్ట్ని మనము ఎందుకు యూస్ చేస్తాం? సో మనము పిజ్జా ప్రిపేర్ చేయాలన్నా, బన్ ప్రిపేర్ చేయాలన్నా, అలాగే బ్రెడ్ కానీ, సో మనము ఇలాంటివి ఏం ప్రిపేర్ చేయాలన్నా మనకి ఈస్ట్ అనేది ఉండే ఉండాలి కదా. సో ఈస్ట్ మనకి అవైలబుల్ అనేది ఉండే ఉండదు. సో మనకి బయట చిన్న చిన్న అంగళ్ళలో కూడా మనకి దొరకదు కదా ఈస్ట్ అనేది. సో సింపుల్గా మనము ఏదైనా ప్రిపేర్ చేయాలి ఇంట్లో, పిజ్జా కానీ, బన్ కానీ, బర్గర్ కానీ, సో ఇలాంటివి ఏదైనా మనము ప్రిపేర్ చేయాలన్నప్పుడు ఈస్ట్ అనేది ఉండే ఉండాలి. సో ఇప్పుడు మనము ఈస్ట్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం సింపుల్గా ఇంట్లోనే. సో ఎలా అనేది సో పదండి చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే మనము ఇలా ఒక బౌల్ తీసుకొని వాటర్ అనేది తీసుకోవాలి. వాటర్ అంటే సో కోల్డ్ వాటర్ కాదు, హాట్ వాటర్ తీసుకోండి. కొంచెం గోరువెచ్చగా కాయించుకొని తీసుకోవాలి. సో మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ అన్ని అంటే తేనె నెయ్యి అంటారు కదా, సో తేనె నెయ్యిని తీసుకోండి. సో తేనె నెయ్యి తీసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ షుగర్ కానీ షుగర్ పౌడర్ కానీ రెండులో ఏదైనా తీసుకోండి. షుగర్ కూడా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొనేసి వన్ కప్ నేను గోధుమ పిండి తీసుకుంటున్నా. సో మీరు గోధుమ పిండి బదులు మైదా కూడా యూస్ చేయొచ్చు. మీరు దేంతో మీరు ఈస్ట్ ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నారో సో మీరు దాన్ని యూస్ చేయండి. అంటే మనము ఇప్పుడు గోధుమ పిండితో ఈస్ట్ ప్రిపేర్ చేస్తున్నామంటే సో మనకి బ్రౌన్ బ్రెడ్ ఇలా ప్రిపేర్ చేస్తాం కదా, సో దానికి యూస్ అవుతుంది. ఇంకా మైదా పిండితో మనము చేసుకుంటే సో మనకి వైట్ బ్రెడ్ వస్తుంది కదా, సో వైట్ బ్రెడ్ కానీ బన్ కానీ ఇలాంటివి మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనము మైదాతో ఈస్ట్ ప్రిపేర్ చేసుకుంటే, సో గోధుమ పిండితో మనం ప్రిపేర్ చేసుకుంటే బ్రౌన్ బ్రెడ్ మాత్రము ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా అయితే మనము బాగా అంతా మిక్స్ చేసేయాలి. ఇంతే మనకి సో ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ పిండిని మనము ఒక మూతున్న బాక్స్లోకి వేసేసి, ఎక్కడైనా హాట్ బాక్స్ ఉంటుంది కదా, హాట్ బాక్స్ కానీ అవన్ కానీ ఉంటుంది కదా, సో అక్కడ పెట్టేసేయండి. సో మనకి ఒక సిక్స్టీన్ అవర్స్ ట్వంటీ అవర్స్ అయితే పడుతుంది ఈ మనకి సో ఈస్ట్ అనేది ప్రిపేర్ అవ్వడానికి. సో నేనైతే అవన్లోకి పెడుతున్నా. ఇట్లా ఒక కవర్ అనేది క్లోజ్ చేసేయండి. మీరు ఇట్లా కవర్ లేకపోయినా, కవర్ యూస్ చేయకపోయినా మీరు మూతున్న బాక్స్లోకి వేసుకోండి. లేదంటే ఇలా ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ ఉన్నా ఇలా కవర్ని తీసుకొని ఇలా క్లోజ్ చేసి బాగా మనకి గ్యాప్ లేకుండా, అంటే మనకి గాలంతా వెళ్ళే వెళ్ళకుండా సో పిండిలోకి ఇలా అయితే క్లోజ్ చేసి కట్టేసేయండి గట్టిగా. ఇంతే సింపుల్గా మనకి ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మనము ఎక్కడైనా సో మీకు హాట్ బాక్స్ ఉంటే హాట్ బాక్స్లోకి, అంటే మూత ఉంటుంది కదా, సో హాట్ బాక్స్లోకి పెట్టేసి మూత వేసేసేయండి. లేదంటే అవన్ ఉంటుంది కదా, అవన్లోకి అయినా పెట్టేసేయండి. సో నేనైతే ఇప్పుడు ఈ పిండిని అవన్లోకి అయితే పెడుతున్నా. సో మనకి ఈ పిండిని ప్రిపేర్ అవ్వడానికి, అంటే ఈస్ట్ మనకి ప్రిపేర్ అవ్వడానికి కనీసం సిక్స్టీన్ అవర్స్ లేదా ట్వంటీ అవర్స్ అయినా పడుతుంది. ఇలా అయితే సో పెట్టేసి మూత వేసేసేయండి. So sixteen hours fifteen hours అంటే సో మనకి ఇలా అయితే మనకి ప్రిపేర్ అవుతుంది. సో సమ్మర్ సీజన్లో అయితే కొంచెం ఫాస్ట్గా వస్తుంది. సో మీరు మీ వాతావరణం బట్టి ఉంటుంది. సో మీరు కొన్ మీకు సిక్స్టీన్ అవర్స్ ట్వంటీ అవర్స్ పెట్టినా రాలేదు అంటే ఇంకా కొన్ ఇంకా ఒక సిక్స్ అవర్స్ ఫైవ్ అవర్స్ పెట్టండి. సో వస్తుంది తప్పకుండా. సో చూసారు కదా, మనకి ఇలా అయితే ఈస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో సింపుల్గా చూసారు కదా మనకి. సో నాకైతే ట్వంటీ అవర్స్ పట్టింది ఈ ఈస్ట్ ప్రిపేర్ అవ్వడానికి. కనీసం నాకు సిక్స్టీన్ అవర్స్ ట్వంటీ అవర్స్ పట్టింది ఇలా ఈస్ట్ ప్రిపేర్ అవ్వడానికి. సో ఇంకా ఇంతే గాయస్. సో మనకి చూసారు కదా, సో మనము ఈస్ట్ని ఇంత సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాం. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా ఇంట్లో. సో ఇలా ఈస్ట్ని సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. సో ఇంట్లో మీరు ఏదైనా బన్ కానీ కేక్ సో ఫ్రీ ఉన్న టైంలో సో ఇలా ఈస్ట్ని ప్రిపేర్ చేసుకొని సో మీరే ఇంట్లో ట్రై చేయండి. సో ఎక్కడ బయట కొనుక్కోకుండా, సో బయట మనము ఎక్కువ కొనుక్కొని తినడం కన్నా సో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. సో అందుకని ఇలా చిన్న చిన్నవి మనము ఉపయోగించుకొని ఎక్కువ మనము ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా ఇది గాయస్ ఈరోజు వీడియో వచ్చేసి. సో తప్పకుండా మీకు యూజ్ అయిందని అనుకుంటున్నా. సో ఇంకా ఇంకా మీరు కూడా ఇలా సింపుల్గా ఈస్ట్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ఇది గాయస్ ఈరోజు వీడియో వచ్చేసి. సో మీకు ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గాయస్. సో తప్పకుండా యూజ్ అయింటే కామెంట్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో పదే పదే నేను మీకు చెప్తున్నా. ఇంకా బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గాయస్. So bye bye.